భార్యను ఆటబొమ్మ చేసి ఆడుకున్నాడు ఓ భర్త. భార్యను ఎవరైతే కన్నెత్తి చూస్తే చంపేసేవాళ్లున్న ఈ కాలంలో భార్యను ఆటబొమ్మలా చూసే భర్తలు కూడా ఉన్నారు. రోజూ నైటు భార్యకు డ్రగ్సిస్తూ మైకంలోకి పంపించి వేరే వాళ్ళని పిలిచి రేప్ చేయిస్తున్నాడు ఓ మృగం. మనిషి రూపంలో ఇటువంటి రాక్షసుడిని ఎప్పుడైనా చూసి ఉండరు. పురాణాలు, ఇతిహాస కథల్లో కూడా ఎక్కడా కనిపించరేమో. కానీ ఫ్రాన్స్లో ఇటువంటి రాక్షసుడు ఒకడు కనిపిస్తాడు. ఫ్రాన్స్ షాపింగ్ మాల్లో పొట్టి స్కర్ట్స్ వేసుకున్న అమ్మాయిలను అసభ్య యాంగిల్స్లో ఫోటోలు తీస్తూ డొమినిక్ పెలికాట్ అనే డెబ్బై ఒక్కేళ్ల వృద్ధుడు పోలీసులకు కనిపించాడు. అనుమానం వచ్చిన పోలీసులు వృద్ధుడిని అరెస్ట్ చేసి అతడి వద్ద ఉన్న ఫోను, గాడ్జెట్స్ని స్వాధీనం చేసుకొని పరిశీలించారు. ఫోన్ చూసిన పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఆ ఫోన్లో ఉన్న ఫోటోలను చూసి వారికి మాట రాలేదు. ఒకే మహిళను పలువురు అత్యాచారం చేస్తూ ఉన్న ఫోటోలు ఆ ఫోన్లో ఉన్నాయి. కదలకుండా పడి ఉన్న మహిళను రేప్ చేస్తూ ఉన్న విజువల్స్ ఆ ఫోన్లో ఉన్న వీడియోస్లో కనిపించాయి. పోలీసులకు డౌటొచ్చి వారి స్టైల్లో ఆ వృద్ధుడికి నాలుగు తగిలించేసరికి నిజం ఒప్పుకున్నాడు. వృద్ధుడు చెప్పిన మాటలు విన్న పోలీసులు షాకయ్యారు. ఎందుకంటే ఆ అత్యాచారం చేయబడుతున్న మహిళ ఆ వృద్ధుడి భార్యే. ఆ అత్యాచారం చేస్తున్న మనుషుల్ని కూడా ఆ వృద్ధుడే పిలిపించాడు. ఈ కథ విన్న పోలీసులకు అనుమానం వచ్చింది. దర్యాప్తు చేశారు. ఇక్కడే అసలు గుట్టు బయటపడింది. డొమినిక్ పెలికాట్ అనే వృద్ధుడు ఫ్రాన్స్లో ఏవిగ్నాన్ ప్రావిన్స్లోని మాజాన్ గ్రామానికి చెందినవాడు. ఫ్రాన్స్ ప్రభుత్వ యాజమాన్యంలోని విద్యుత్ వినియోగ సంస్థ ఈడీఎఫ్లో మాజీ ఉద్యోగి కూడా. తన భార్యకు డెబ్బై రెండేళ్లు. కాగా డొమినిక్ రెండువేల పదకొండు నుంచి రెండువేల ఇరవై మధ్యకాలంలో రోజూ రాత్రి తన భార్య తినే భోజనంలో డ్రగ్స్ కలిపేవాడు. దీంతో ఆమె స్పృహ తప్పి పడిపోయేది. ఆ తర్వాత బయట వ్యక్తులను తన ఇంటికి పిలిపించి భార్యపై అత్యాచారం చేయించేవాడు. ఇలా రెండువేల పదకొండు నుండి రెండువేల ఇరవై వరకు డెబ్బై రెండు మందితో తొంభై రెండు సార్లు అత్యాచారం చేయించాడు ఈ రాక్షసుడు. అయితే ఆమెపై అత్యాచారం చేసిన వారిలో ఇరవై నాలుగేళ్ల నుంచి డెబ్బై నాలుగు మధ్య వయసున్నవారు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఇలా చేసిన వారి గురించి పోలీసులు సమాచారం సేకరించగా మొత్తం డెబ్బై రెండు మందిలో యాభై ఒక్క మందిని ఇప్పటివరకు పోలీసులు గుర్తించారు. అయితే వచ్చినవారు భార్యపై లైంగిక దాడి చేస్తుంటే వాటిని రహస్యంగా వీడియోలు తీసేవాడట. ఇలా తీసిన వీడియోలను వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాడని పోలీసులు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న నిందితుడి భార్య షాకైంది. తనకు తెలియకుండా తనకు మత్తుమందు ఇచ్చి భర్త చేసిన అకృత్యాల గురించి తెలిసి ఆమె కుమిలిపోయింది. భర్తను శిక్షించాలి అనుకుంది. ధైర్యంగా బయటకు వచ్చి బహిరంగ విచారణ జరపాలని ఆమె డిమాండ్ చేసింది. భవిష్యత్తులో మహిళలపై ఇలాంటి ఘటనలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆమె కోరింది. అంతేకాదు, బాధితురాలు తన ముగ్గురు పిల్లలతో కోర్టుకు వచ్చింది. అయితే నిందితుడు డొమినిక్ పెలికాట్పై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హత్య, అత్యాచారం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అత్యాచార యత్నం వంటి అభియోగాలు కూడా ఉన్నట్టు పోలీసులు తెలిపారు. సెప్టెంబర్ ఇరవై తేదీ వరకు విచారణ కొనసాగనుంది. సాధారణంగా ఏ భర్తైనా సరే భార్యకు కష్టసుఖాల్లో నేనున్నానంటూ తోడుగా ఉంటాడు. భార్యపై ప్రేమను చూపుతూ కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. కానీ కొందరు మాత్రం డొమినిక్ పెల్లికాట్ వంటి భర్తలు భార్యలను ఆటబొమ్మలుగా చూస్తూ వారిని చులకనగా చూస్తారు. ఇటువంటి వారిని చూసినప్పుడే అసలు వీడు మనిషేనా అనే భావన ప్రతి ఒక్కరికీ అనిపిస్తుంది.